కథ పూర్వం ఒక గ్రామంలో కేశవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద వేదాంగ పారంగతుడు, బుద్ధిమాన్, స్వధర్మాచరణనిష్ఠుడు. పుత్రులు, పౌత్రులతో భార్య విశాలాక్షితో సుఖ జీవితం గడుపుతున్నాడు. అతిథి పూజలో జన్మధన్యం చేసుకొంటున్నాడు. ఆ గ్రామానికి ఒక ప్రభువులా వెలిగిపోతున్నాడు కేశవుడు. కొంత కాలానికి అతని జీవితంలో విషాదం అలముకొంది. ప్రియ అర్ధాంగి అకస్మాత్తుగా మరణించింది. అతని దుఃఖం పట్టశక్యం కాకుండా ఉంది. బాధ తట్టుకోలేక కాశీ నగరం చేరాడు. అక్కడ నిత్యం గంగా స్నానంతో పవిత్రతను పొందుతూ, విశ్వేశ్వరుని దర్శిస్తూ, అభిషేకం చేస్తూ విశాలాక్షీ దేవి దర్శనంతో ఊరట చెందుతున్నాడు. కొంతకాలం కాశీలో గడిపి తర్వాత ప్రయాగ, గయా మొదలైన క్షేత్ర దర్శనం చేసి పితృ కార్యాలను నిర్వహిస్తూ, విద్యుక్త ధర్మాలన్నీ నిర్వహిస్తూ కొన్ని నెలలు గడిపి, మళ్లీ ఇంటి ముఖం పట్టాడు. ప్రయాణంలో ఒక రోజు చీకటి పడటంతో ఒక మర్రి చెట్టు కింద విశ్రమించాడు. ఆ వటవృక్షం చాలా పురాతనమై ఊడలతో బాగా విస్తరించి ఉంది. అర్ధరాత్రి సమయంలో ఆ చెట్టును ఆశ్రయించుకొన్న ఒక పిశాచం అందంగా ఉన్న కేశవుని తినాలని ఉబలాటపడింది. మనోహర సుందర యువతీగా మారి అతని దగ్గరకు వచ్చింది. అతనికి ఏమీ పాలు పోలేదు. యువతి: ఎవరు నువ్వు? అర్ధరాత్రి ఒంటరిగా ఇలా రావటం తగదు. వివాహమైందా? నేను భార్యలేని వాడను. నా అండదండలతో ఉండగలవా? నువ్వు ఒప్పుకుంటే నాతో నిన్ను మా ఊరు తీసుకుని వెళ్తాను అని చెప్పాడు. ఆమె అంగీకరించింది. మర్నాడు ఆ ఇద్దరు ఇంటికి చేరారు. కొంతకాలం ఆమెతో చక్కగా కాపురం చేశాడు. ఒకరోజు కేశవుని ఇంటికి దూరంగా ఒక చెట్టు కింద ధూళిధూసర దేహంతో, రుద్రాక్ష మాల ధరించి, వ్యాఘ్ర చర్మాంబరధారి అయిన ఒక యోగి శిష్యులతో కనిపించాడు. కేశవుడు ఆయన్ను చేరి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని కోరాడు. సంతోషంతో ఆ యోగి, శిష్యులతో కేశవుని ఇంటికి వచ్చాడు. లోపలికి వెళ్లి భార్యను రమ్మని పిలిచాడు. ఆ యోగి పిలవ వద్దని వారించాడు. కేశవునితో యోగి, కేశవా! ఆమెను తెలుసుకునే కాపురం చేస్తున్నావా? పెళ్లి చేసుకొన్నావా? నిజం చెప్పు అని అడిగాడు. దానికి కేశవుడు జరిగిన విశేషాలన్నీ వివరంగా తెలిపాడు. తనకేమీ తెలీదని తనను ఉద్ధరించమని వేడుకొన్నాడు. కేశవునిపై యోగికి జాలి కలిగి అతన్ని ఉద్ధరించాలని భావించాడు. ఈమె విషయానికి నేను చెప్పను. నువ్వే గ్రహించు అని చెప్పి శ్రీ రామ తారక మంత్రాన్ని ఉపదేశించి వెంటనే జపమును చేయించాడు. ఒక రుద్రాక్ష మాలను ఇచ్చి దానితో జపం చేయమన్నాడు. చేతిలోని ఆ మాల వల్ల సూర్యతేజంతో వెలిగిపోతున్నాడు.
ఆమె భయపడి ఆ జపమాలను దూరంగా విసిరేయమని కోరింది. తన దగ్గరకు రావద్దని ప్రార్థిస్తూ ఏడుస్తూ దూరదూరంగా జరిగింది. అప్పుడు భక్త సులభుడైన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమై తన తోకతో ఆ పిశాచిని చుట్టి విసిరేశాడు. కేశవుడికి జరిగినదంతా తెలిపి స్వామి అదృశ్యమైనాడు. కేశవుడు యోగిని దర్శించి, జరిగినదంతా తెలియజేసి తన్ను ఉద్ధరించమని వేడాడు. యోగి కృపాళువై రామ ఆంజనేయులను నిత్యం జపించు. ఒక దేవాలయం నిర్మించి శ్రీ హనుమను ప్రతిష్ఠించు. జీవితాంతం హనుమ పూజ మానవద్దు అని హితవు చెప్పి శిష్యులతో వెళ్ళిపోయాడు. యోగి ఆదేశించిన విధంగా కేశవుడు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మించి, స్వామిని ప్రతిష్ఠించి యథావిధిగా పూజలు నిర్వహిస్తూ, హనుమద్ భక్తులను ఆదరిస్తూ, హనుమ కథలను వినిపిస్తూ, హనుమదనుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది, చివరకు ముక్తిని పొందాడు.